నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Bihar opinion poll Times Now వాళ్ళు చేసిన opinion poll బయటకు వచ్చింది. అక్కడున్న Rahul gandhi అండ్ కో అందరికీ కూడా దిమ్మ తిరిగిపోయిందట. ఓట్ చోరీ జరిగింది, ఓట్లు లే ఏమంటారు తీసేస్తున్నారు పెద్ద ఎత్తున, ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, BJP ఏమాత్రం కూడా NDA కూటమి ఇక్కడ రాకూడదు, వచ్చిందంటే ప్రాబ్లం అయిపోతుంది. అబ్బాబ్బాబ్బా, యాత్ర పేరుతోటి ఎన్ని రకాల ఏమంటారు యాక్టింగ్ స్కిల్స్ చూపించాలో అన్ని రకాల యాక్టింగ్ స్కిల్స్ చూపించినా చివరికి opinion poll దిమ్మ తిరిగే షాక్ తగిలిందట. మొత్తం రెండు వందల నలభై మూడు సీట్లుంటే Bihar లో ఇప్పుడు opinion poll ప్రకారం ప్రజలు ఏం చెప్తున్నారు, డెవలప్మెంట్ జరగాలన్నా అక్కడ పాలన మంచిగా జరగాలన్నా ఎవరికి ఓటేస్తారు అనే దాని మీద opinion poll చేస్తే BJP NDA కూటమికి నూట ముప్పై ఆరు సీట్లు వస్తాయి. RJD ప్లస్ ఎంజీబీ Mahagathbandhan దీనికి డెబ్బై ఐదు సీట్లు వస్తాయి. ఏఐఎంఐఎం మూడు సీట్లు వస్తాయి. జేఎస్పి ప్రశాంత్ కిషోర్ రెండు సీట్లు వస్తాయి. బిఎస్పి ఒక సీట్ వస్తుంది అని చాలా క్లియర్గా చెప్పింది. టఫ్ ఫైట్ ఇరవై ఆరు సీట్లలో ఉండబోతుంది అంటూ కూడా Times Now వాళ్ళు Bihar opinion poll మీద పోల్ అయితే బయటకి ఇచ్చిండ్రు. పాపం అంటే Bihar లో ఏదో సాధించేద్దాం, లేకపోతే Bihar ప్రజల్ని మభ్యపెట్టేసి ఈసారి Bihar ని తమ హస్తగతం చేసుకుందామని మస్తు ప్రయత్నాలు చేసిండ్రు. కానీ ఒక విషయం చాలా క్లియర్గా చెప్తాను, మళ్ళీ గర్వంగా కూడా చెప్తాను, నా దేశం, నా దేశ పౌరులు పాకిస్తాన్ బంగ్లాదేశ్ లాగా బలహీనులు కాదు, చాలా క్లియర్ కట్గా ఆలోచించగలిగే ఏమంటారు చైతన్యం కలిగిన వాళ్ళు. కొన్ని కొన్నిసార్లు పొరపాటు పడతారేమో, కానీ ఒక్కసారి రెండు సార్లు, ప్రతిసారి అబద్ధపు బూటకాల మీద నడిపించాలి అనుకుంటే అది సాధ్యం కాదు. నిజం కనిపించిన రోజు అబద్ధం ప్రచారం చేసిన వాళ్ళని ఉనికి లేకుండా చేస్తారు. అది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మహాగఢ్ Mahagathbandhan మొత్తం గడిపి అంటే Lalu Prasad Yadav కొడుకు తేజస్వి యాదవ్, రాజీవ్ గాంధీ కొడుకు rahul gandhi, ఇటు తమిళనాడు స్టాలిన్ కూతురు kanimozhi, అటు ప్రియాంక వాద్రా, స్టాలిను, ఆ రేవంత్ రెడ్డి, పాపా గింత అసలు ఇంతమందిని తీసుకెళ్ళి అక్కడ ప్రచారం చేస్తున్నప్పుడే అనుకోవాలి ఏంది అని అంటే ఆడంత సీన్ లేదు. ఎక్కడైతే ఏమంటారు సేల్స్ లేవో, ఎక్కడైతే ఏం లేవో అక్కడ ఏం చేస్తారంటే సెలబ్రిటీలను తీసుకొచ్చి ఆఫర్లు పెట్టి చేస్తారు. అట్లా వీళ్ళు వీళ్ళందరినీ తీసుకుపోయి చేసిండ్రంటేనే అక్కడ ఏం లేదు, ఉత్తదే అని అర్థమైపోయి ఉండాలి. ఇప్పుడు ఈ పోల్ రిపోర్ట్ తోటి చాలా క్లియర్ కట్గా తెలిసిపోయింది. మళ్ళీ కూడా Bihar లో కాషాయ జెండా ఎగరబోతోంది. BJP NDA కూటమి రెండు వందల నలభై మూడు సీట్లకు గాను నూట ముప్పై ఆరు సీట్లను గెలవబోతోంది. అంటే రెండు వందల నలభై మూడు సీట్లు అంటే దరిదాపు నూట ఇరవై రెండు సీట్లు గెలిస్తే అధికారం వస్తుంది. కానీ దానికంటే కూడా పద్నాలుగు సీట్లు అధికంగా గెలవబోతుంటే ఇంకా ఇరవై ఆరు సీట్లలో టఫ్ ఫైట్ ఉంటుంది. ఆ ఇరవై ఆరు సీట్లలో కూడా బీ NDA కూటమికి ఎన్ని సీట్లు వస్తాయో చెప్పలేము. అందులో ఒక పది సీట్లు పదమూడు సీట్లు వస్తాయి అనుకుందాం, ఫిఫ్టీ ఫిఫ్టీ, అవొక పదమూడు ఇవొక పద్నాలుగు ఇరవై ఏడు, అంటే దరిదాపు ముప్పై సీట్ల మెజారిటీ తోటి మళ్ళీ NDA కూటమి Bihar లో కాషాయ జెండాను పాతబోతోందట. మరి ఈ opinion poll పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.